నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. శ్రీశైలం.
అన్న మీ ఇక్కడ మొత్తం ఎన్ని బర్రెలు ఉన్నాయన్నా?
నా దగ్గర 30 బర్రెలు, ఆవులు బర్రెలు కలిసి 30 ఉన్నాయి.
ఆవులు బర్రెలు కలిసి 30. బర్రెలు ఎన్ని ఉన్నాయన్నా?
బర్రెలు 15, ఆవులు 20.
బర్రెలు 15, ఆవులు 20, మొత్తం 35.
35 ఉన్నాయి.
35 30 అయిందా? సరే అన్న, ఇప్పుడు మీ దగ్గర ఇంత పెద్ద షెడ్ ఉంది, అవతల పక్క షెడ్ ఉంది మీకు, ఇక్కడ ఒక షెడ్ ఉంది. మీరు ఎప్పటి నుంచి dairyfarming చేస్తారన్నా? ఇది ఆవులు
ఒక 10 ఏళ్ళు అవుతుంది.
10 ఏళ్ళకే చేస్తున్నావు. నీకు 10 ఏళ్ళు షెడ్ ఉందా అన్న? అంటే నిన్న మొన్న కట్టినావా ఇది?
మామూలుగా వేసిన 5-6 ఏళ్ళు అయ్యాయి.
అంటే షెడ్ కట్టి ఎన్ని రోజులు అవుతుంది?
షెడ్ కట్టి ఓ 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది. బర్రెలు మొత్తం నీ దగ్గర బర్రెలు ఏ జాతి ఉంది అన్న? మొత్తం
మొత్తం ముర్రా జాతి.
అన్ని ముర్రె జాతి. ఇట్లా వేరే ఊళ్ళు పెట్టలేదా? జాఫరాబాది మినీ ఇట్లా ఉంటాయి కదా అన్న, ఎందుకన్నా ఇవే పెంచుతున్నాం మళ్ళా నువ్వు ముర్రా గేదెలు?
ఏం లేవు, ఏం లేవు. నాకు ఇవే మంచిగా అనిపించింది కాబట్టి ఇవే పెంచు.
అంటే ఎక్కువ పాలు ఇచ్చేటివి ఉంటాయి కదా.
ఎక్కువ పాలు ఇచ్చేటివి ఇవే నాకు కాబట్టి, ఇవే నచ్చినాయి కాబట్టి నేను రైతుల తాన తెచ్చి వాటికి మెయింటెనెన్స్ మంచిగా చేసి పాలు పిండుకుంటాను.
అంటే రకరకాల జాతులు ఉంటాయి కదన్న.
అంటే రకరకాల జాతి, పెద్ద సైజు తేకుండా మిడిల్ సైజు తెచ్చుకొని నాకు దగ్గర తెచ్చుకొని మెయింటెనెన్స్ చేసుకుంటా పాలు తీస్తాను నేను.
ఎన్ని బర్రెలు మొత్తం? 15 బర్రెలు కానా?
15 బర్రెలు, ఒక దున్నపోతు,
15 బర్రెలు. 15 బర్రెలు ఎన్ని తీసాయన్నా? రెండు పూట కలిసి పాలు?
ఒక 10 లీటర్ ఇస్తాయి.
రెండు పూట కలిసానా?
రెండు పూటలు కలిసి.
10 లీటర్లు. ఎందుకన్నా అట్లా తక్కువ?
5 లీటర్ 6 లీటర్లు ఎప్పుడు ఒక తిరిగి అది బర్రె 3 నెలలు మంచిగా ఇస్తుంది.
అన్నీ కలిపానా?
అన్నీ కలిపా
అన్ని బర్రెలు కలిపి రెండు పూటలు కలిసి ఎన్ని పాలు అవుతున్నాయి బర్రెలవి?
క్వింటల్ పాలు ఇది.
క్వింటల్ పాలు పూట రెండు పూటలు కలిసి ఓన్లీ బర్రెలవే.
బర్రె
అంటే నీ దగ్గర ఒక్క బర్రె ఎంత ఇస్తాను పూటకు?
5 6
5 లీటర్లు 6 లీటర్ల పైనే తప్ప తక్కువ లేదు.
లేదు, ఏం లేదు, మంచిగానే ఇస్తాయి.
ఉన్నాయా? 5-6 లీటర్ల కంటే ఎక్కువనే. ఈ పాలు మొత్తం ఎట్లా నన్ను ప్రైవేట్లో అమ్ముతావా లేకపోతే బూతుకు వస్తావా?
ప్రైవేట్లోనే.
ప్రైవేట్లోనే. ఎట్లా లీటర్ అమ్ముతావా? ఎట్లా లీటర్ వస్తాను బయటను?
50 రూపాయలు లీటర్ వస్తుంది.
50 లీటర్ లీటర్, 50 రూపాయలు లీటర్. బయట 60 ఎట్లుంది కానీ
ఇక ఊళ్ళో వచ్చి వెనుకపోతాడు కాబట్టి 50 కట్టిస్తాడు.
మీ దగ్గరికి వచ్చి పిండికి పోతాడా? 50 కట్టిస్తాడు. ఎట్లా ఇప్పుడు పైసలు ఎన్ని రోజులకు వస్తారు సార్?
నెలకు ఒకసారి ఇస్తాడు, 35 రోజులకు ఒకసారి.
నెలకు ఒకసారి. ఇప్పుడు దగ్గర 15 బర్రెలు ఉన్నాయన్నా. ఆవులు ఎన్నా?
ఆవులు 20 ఆవులు ఉన్నాయి.
20 ఆవులు. ఎంతమంది చూసుకుంటారు దీంట్లో? ఎంతమంది మెయింటైన్ చేసుకుంటారు?
ముగ్గురం.
ముగ్గురము. అంటే జీతగాళ్ళు ఎవరన్నా పెట్టిన ఎవరన్నా జీతగాళ్ళు?
ఒక జీతగాడు, మా భార్య, నేను.
ముగ్గురు చేసుకుంటారు. ఆవులు ఎన్ని అంటే
20.
20 ఆవులు. ఇప్పుడు జీతానికి ఎంత జీతము?
జీతగానికా 16,000 ఇస్తా.
16,000.
ఫుడ్ ఆయనదే.
ఫుడ్ అనేది అన్న. ఇప్పుడు ఈ బర్రెలు ఉన్నాయి కదా, ఈ బర్రెల కింద మ్యాట్ వేయలేను, మ్యాట్లు అవసరం లేదా?
బలరకేలే, ఆవులకి వేసిన. బలరకు సరిపోతుందిలే.
బర్రెలకి ఎందుకు వెళ్ళాను మళ్ళీ? బర్రెలకి ఎందుకు వెళ్ళాను మ్యాట్స్?
వర్షాకాలం మొత్తం ఇడుస్తా బలరని, ఎండకాలం మొత్తం షెడ్లు ఉంటాయి.
ఎండాకాలం మొత్తం షెడ్ల.
ఈ జాగా ఎంత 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 జాగా అన్న షెడ్ ఇది? వీడికంచిన దాకా ఇది జాగా
ఏది ఇది ఉండొచ్చు, 100 గజాలు ఉండొచ్చు.
100 గజాల జాగా మొత్తం పొడుగులనే.
పొడుగుల్నే.
ఈ గేదెల బిల్ ఎంత ఎంత వస్తుంది కన్నా?
గేదెల బిల్లు
రెండు పూట కలిసి క్వింటల్ పోస్తావు కదా, ఎంత వస్తుంది బిల్లు అందాదా?
రోజుకొచ్చేసా
నెలకి వచ్చేసానా? నువ్వు మెయింటెనెన్స్ పోంగా,
అన్ని ఖర్చులకు పోంగా తీయంగా.
నీ లేబర్ జీతం పోంగా,
1 లాక్ వస్తాయి. అంతా పోవంగా, ఖర్చు పోవంగా.
అంతా పోంగా 1,00,000 రూపాయలు వస్తాయా? ఓన్లీ బర్రెలవే.
ఓన్లీ బాలరాయి
ఆవులు ఎన్ని నీ కాడన్నా? ఆవులు
20.
20. ఎంత ఇస్తాయి అవి రెండు పూట కలిసి? ఎన్ని లీటర్లు వస్తావు నువ్వు రెండు పూటలు కలిసి?
రెండు పూటలు కలిసి 8 నుంచి 10, 12.
రెండు పూటలు కలిసి నువ్వు రెండు టైంల పాలు ఎన్ని లీటర్లు వస్తావనా?
రెండు పూటలు కలిసి 20 లీటర్లు.
ఆహా, ఇప్పుడు మీ దగ్గర ఇన్ని ఆవులు ఉన్నాయి కదా, టోటల్ ఆవులు ఉన్నాయి కదా, పూట దినాన్ని ఒక రోజుకి ఎన్ని పాలు వస్తావు రెండు పూట కలుపుకొని?
రెండు పూటలు కలుపుకొనా 200 లీటర్లు పోస్తా.
దోశ లీటర్లు. బా, అంటే నీ దగ్గర ఒక్క ఆవు ఎంత ఇస్తాను పూటకు?
10.
నీ దగ్గర మొత్తం పూటకు 10 ఇచ్చే ఆవులు ఉన్నాయా?
10 ఆవులు
8 7 7 8 ఇచ్చేటివి లేవా?
లేవు.
బా, దీంట్లో ఎంత వస్తుంది?
7, 8 అంటే ఇస్తాయి కొన్ని.
ఆహా,
ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న ఆవులు కొద్దిగా తక్కువ ఇస్తాయి, పచ్చి ఆవులు ఎక్కువ ఇస్తాయి.
అదే కొంచెం ఎండుకుపోతే కానీ అవి.
అంటే ఈనినప్పుడు అన్నీ 10 పైనే ఇస్తాయి.
నువ్వు ఈ ఆవుల మీదనే రోజుకి 200 కింటలు 200 కింటలు వస్తావు నువ్వు. 2 క్వింటాలు వస్తావా నన్ను?
పోస్తా
2 క్వింటాలు అంటే 200 లీటర్లు.
200 లీటర్లు పోస్తా రోజు, ఒక్క రోజుకి వచ్చేసి 200 లీటర్లు.
ఒక రోజుకి వచ్చేసి 200 లీటర్లు, 2 క్వింటాలు. ఈ ఆవు కొనుక్కో అన్నా, ఏమన్నా నిన్నమన్నా కొన్నావా? ఏమన్నా కొన్నావా నిన్న మన ఆవులు?
కొన్నాము.
ఎంత పెట్టి కొన్నాను?
7 లక్షలు పెట్టి 6 ఆవులు కొన్నా.
7 లక్షలు పెట్టి.
6 ఆవులు కొన్నా.
ఇనేమో పాస్ ఎందుకు పోయినాయి కొన్నావా?
ఇనమోపు ఉన్నాయి, పచ్చి ఆవులే మొత్తం అన్నీ అన్నీ ఇనమోపే, ఈనేసినాయి అన్నీ.
ఎన్ని ఆవులు? అన్నీ అన్నీ ఇనేమోపే. 7 లక్షలు ఎంత కొట్టి పడ్డారు లెక్క?
7 లక్షలు పెట్టుకున్నా. 120, 150 thousand,
ఇప్పుడు నువ్వు ఆవులు కొన్నావు కన్నా,
1,15,000, 1,20,000.
ఇప్పుడు 7 లక్షలు పెట్టి ఆవు కొన్నావు కదా నువ్వు, దాంట్లో ఒక్కొక్క ఆవు ఎంత ఇస్తాను హైయెస్ట్?
13 లీటర్ల వరకు ఇస్తుంది.
13 లీటర్లు, పూటకు 13 వరకు, 10 నుంచి 13 లీటర్ల వరకు ఇస్తుంది.
10 నుంచి 13 వరకు ఇస్తుంది. మన మెయింటెనెన్స్ని బట్టి ఓ లీటర్ ఓ రోజు పెరగవచ్చు, ఓ లీటర్ తగ్గవచ్చు, మెయింటెనెన్స్ని బట్టి.
నువ్వు మెయింటెనెన్స్ బట్టి. ఇట్లా 7 లక్షలు పెట్టి ఆవులు కొన్నావు కదా, ఇట్లా దొడ్డి దొడ్డి కొన్నావా ఇట్లానా?
ఏం లేదు, అక్కడికి వెళ్ళి వచ్చేది మహారాష్ట్ర ఆవులు కొన్నా.
అట్లాగేం కొన్నావు.
దాంట్లో ఏమన్నా నువ్వు కొన్న లోడ్లా 7 లక్షలు కొన్నావు అడ్డగిరి మహారాష్ట్రది, పూటకు 7 లీటర్ ఇచ్చి ఉన్నాయా ఏమన్నా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఒకటి
ఒకటి ఆవు. మిగతా ఎన్ని? మొత్తం 10 మీనే,
మొత్తం 10 మిన్ని. 8 లీటర్లు ఇచ్చేది ఒకటి ఉంది, మిగతాయి మొత్తం 10 మిన్ని.
9 10. నువ్వు ఎట్లా బూతుకోతాయనా బయట అమ్ముతావా? నువ్వు
బూత్కు వస్తా, డైరీకి వేస్తా.
డైరీకి వేస్తావా? దీని బిల్ ఎంత వస్తానా? నేను 10 రోజులకా నెలకా ఎంత వస్తుంది నీకు?
10 రోజుల బిల్లు.
ఎంత వస్తుంది బిల్ అన్న?
10 రోజులకు 60 నుంచి 70 వరకు వస్తుంది.
60 70. 10 రోజులకు 60 నుంచి 70 వేలు వస్తాయి.
70,000,
ఇదేని కదా జాగానా?
70, 80 గిన రావచ్చు.
80 వేలు రావచ్చు. 10 రోజులకు 80 వేలు రావచ్చు.
రేటును బట్టి
అన్ని వంగ ఎన్ని వస్తాయి 10 రోజులకు నీకు? దీంట్లో మెయింటెనెన్స్ అవి ఇవి
50-50.
40-50 వేలు రావచ్చు. ఎన్ని గదాలు అని జాగిది?
ఇది ఉంటుంది 150 గజాలు ఉంటుండొచ్చు.
150 గదాలు.